Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక బూడిద గొడవ కూటమిలో చిచ్చు పెట్టినట్టుగా తెలుస్తుంది సార్. అటు టీడీపీ JC Prabhakar రెడ్డికి, బీజేపీ ఆదినారాయణ రెడ్డికి కొంత కొంతకాలంగా బూడిద గొడవ నడుస్తుంది. ఇది చంద్రబాబు నాయుడు దగ్గర పంచాయతీకి వెళ్ళినప్పుడు కూడా JC ఎగ్గొట్టాడు, ఆ పంచాయతీకి రాలేదు అంటున్నారు. అసలు ఏంటి బూడిద గొడవ? మరి కూటమిలో ఇటువంటి గొడవల్ని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా హ్యాండిల్ చేస్తారు? మరిన్ని కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది కదా సార్. మీరేం చెప్తారు సార్ ఈ గొడవ గురించి?
యా, JC Prabhakar Reddy ముందు నుంచి కూడా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఓపెన్ గానే అనేక వార్నింగ్లు ఇస్తున్నాడు. ఫస్ట్లో నా కొడకల్లారా అంటూ ఆర్టీఓ అధికారులకు వీళ్ళకి డైరెక్ట్గానే కెమెరా ముందు వార్నింగ్లు ఇచ్చాడు.
అవును.
దాని తర్వాత ఇసుక మద్యానికి సంబంధించి ఆ కాంట్రాక్టులకు కూడా వార్నింగ్ ఇచ్చారు. నాకు ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఇవ్వకుండా మీ మీ బిజినెస్ ఇక్కడ నడవనీయనని కూడా వార్నింగ్ ఇచ్చారు. అప్పట్లంతా కూడా చంద్రబాబు ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దాంతో అతను ఇంకా రెచ్చిపోయాడు. రెచ్చిపోయి ఈ ఫ్లై యాష్ బూడిద ఫ్లై యాష్ విషయంలో గొడవ పడడం మొదలుపెట్టాడు. అసలు ఏంటి గొడవ? చాలామందికి ఇది ఫస్ట్లో ఏదో చిన్నది అనుకున్నారు, కానీ ఇది రాను రాను పెద్దదై నిన్న చంద్రబాబు దగ్గరే పంచాయతీ మొదలైంది. ఆ పంచాయతీకి JC Prabhakar Reddy రాలేదు, ఓన్లీ Adinarayana Reddy వచ్చాడు. సో ఏంది గొడవ అనుకున్నప్పుడు ఇది ఆర్టీపీపీ అంటారు, రాయలసీమ థర్మల్ పవర్ ప్లాంట్. ఈ ఆర్టీపీసీ అనేది మనకి రాయలసీమలో ఒక ఇంపార్టెంట్ ఇది. దీన్ని దీనికోసం పోరాడిన వ్యక్తి రమణారెడ్డి అన్నమాట. ఆ రమణారెడ్డి పేరుతోనే డాక్టర్ రమణారెడ్డి పేరు కూడా ఇది మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మార్చారు. Doctor Ramanareddy Rayalaseema thermal power plant అని పేరు మార్చారు. ఎందుకంటే ఈయన నైన్టీన్ ఎయిటీ ఫైవ్లోనే కన్నీటి గాథ అనే పేరుతో రాయలసీమలో ఉండే ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ని ఆయన బుక్గా రాశాడు, కొంత పోరాటం చేశాడు. ఈ ఇట్లాంటి థర్మల్ పవర్ ప్లాంట్ పెట్టాలి అని ఆయన ఎప్పటి నుంచి చేశాడు. అందుకని ఎర్రగుంట్లలో ఇది పెట్టారు.
ఓకే.
ఎర్రగుంట్ల అనేది జమ్మలమడుగు నియోజకవర్గం కిందకి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ ఆర్టీపీసీ ఈ ఆర్టీపీపీ కింద అదేంది బొగ్గుతో తయారు చేసే విద్యుత్, ఎలక్ట్రిసిటీ, థర్మల్ విద్యుత్ అంటే మన దేశంలో ఇరవై ఒక్క నూట ఇరవై ప్లాంట్స్ ఉన్నాయన్నమాట పెద్దవి. ఈ నూట ఇరవై ప్లాంట్స్ రెండు కోట్ల ఇరవై లక్షలు టన్నులు పర్ ఇయర్కి ఈ ఫ్లై యాష్ అనేది బయటకు వస్తుంది. ఎందుకంటే బొగ్గుతో చేయడం వల్ల బొగ్గులో నుంచి ఫ్లై యాష్ బూడిద వస్తుంది. ఆ బూడిద ఫ్రీ అక్కడ వాళ్ళు బయటపడేస్తారు. దాన్ని తెచ్చుకునే సిమెంట్ ఫ్యాక్టరీలకి వాడతారు ప్రధానంగా. మామూలుగా దాన్ని ఒకటి పోర్ట్లాండ్ సిమెంట్ కాంక్రీట్గా ఉపయోగిస్తారు. పీసీసీ అంటాం కదా, కాంక్రీట్గా ఉపయోగిస్తారు.
ఉమ్.
సిమెంట్ ఫ్యాక్టరీలలో వాడతారు. తర్వాత సాయిల్ అండ్ రోడ్ బేస్ స్టెబిలైజర్గా వాడతారు. తర్వాత ఫ్లోయబుల్ ఫిల్స్ అంటారు, ఫ్లోయబుల్ ఫిల్స్కి వాడతారు. తర్వాత అస్ఫాల్ట్ ఫిల్లర్గా వాడతారు అనమాట. దాదాపు fifteen to thirty percent cement save అవుతుంది ఇది కానీ వాడితే. అందువల్ల సిమెంట్ ఫ్యాక్టరీలో దీని డిమాండ్ ఉంది.
ఉమ్.
ఇంకా ఎప్పటి నుంచో ఇదేంటంటే ఇటు జమ్మలమడుగు ఏరియాలో ఉంది కాబట్టి జమ్మలమడుగు ఎమ్మెల్యే మనుషులే కాంట్రాక్టర్లుగా ఉంటారు. అక్కడ ఆ ఫ్లై యాష్ని లోడు చేయడం, కూలీలు అవి మెయింటైన్ చేయడం అంతా వీళ్ళు చేస్తుంటారు.
ఉమ్.
దీన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు దగ్గరలో ఉండే తాడిపత్రిలో ఉన్నాయి, మన అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ లాంటివి ఉన్నాయన్నమాట.
ఉమ్.
వాళ్ళకి అక్కడున్న ఎమ్మెల్యేలు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి సప్లై చేస్తారు. ఇలా ఇద్దరు పంచుకుంటుంటారు. ఏది ఇటు జమ్మలమడుగు ఎమ్మెల్యే, తాడిపత్రి ఎమ్మెల్యే, వీళ్ళిద్దరు పంచుకోవడం అనేది ఎప్పటి నుంచో ఉంటుంది, సామరస్యంగా వెళ్తుంది.
ఉమ్.
ఈవెన్ వైసీపీ ఉన్నప్పుడు కూడా అక్కడ తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి, ఇటు జమ్మలమడుగు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇద్దరు ఒక అవగాహనతో వెళ్ళేది జరిగేది.
ఓకే.
ఈయనకి వాటా ఇచ్చేవాళ్ళు సుధీర్ రెడ్డికి, వాళ్ళు తీసుకెళ్ళి పెద్దారెడ్డి వాళ్ళు అమ్ముకునేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, పెద్దారెడ్డి పోయాడు, సుధీర్ రెడ్డి పోయాడు. పెద్దారెడ్డి బదులు అక్కడ JC Prabhakar Reddy వచ్చాడు. ఇక్కడేమో ఆనం రామనారాయణ, ఆనం కాదు ఆయన ఆదినారాయణ రెడ్డి. ఆదినారాయణ రెడ్డి ఎవరు, బీజేపీలో ఒకప్పుడు ఆయన వైసీపీ నుంచి తెలుగుదేశంకి వెళ్ళి బీజేపీలోకి వెళ్ళాడు, బీజేపీ నుంచి ఆయన గెలిచాడు. సో ఆదినారాయణ రెడ్డి అక్కడ ఉన్నాడు. తన మనుషులు సంజీవ్ రెడ్డి ఇలాంటి కాంట్రాక్టులు అక్కడ చూసుకుంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, మామూలుగా JC Prabhakar Reddy ఆదినారాయణ రెడ్డితో మాట్లాడుకొని ఆదినారాయణ రెడ్డికి వాటా ఇచ్చి వెళ్ళాలి. ఈ పని JC దేవ ప్రభాకర్ రెడ్డి చేయట్లా. వీళ్ళకి ఇంకా బకాయిలు, వీళ్ళ కూలీలకి అది కూడా ఎనభై లక్షల వాళ్ళకి బకాయిలు పెట్టాడు, వీళ్ళకి వాటాలు ఇవ్వట్లేదు.
ఓకే.
దాంతో వీళ్ళకి కాలింది, నువ్వు మా ఏరియాలో వచ్చి ఈ బూడిద మాది లోకల్, ఇక్కడ మా నియోజకవర్గంలో ఉన్నప్పుడు దాని వనరుల మీద మాకు ఆధిపత్యం ఉంటుంది, మా వాళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళాలి నువ్వు, అది చేయకుండా నువ్వు తీసుకెళ్ళడానికని వీళ్ళు అబ్జెక్ట్ చేసి ఆపేయడం మొదలుపెట్టారు. ఆపేయడం మొదలుపెట్టి వీళ్ళే సిమెంట్ ఫ్యాక్టరీ సప్లై చేయడం మొదలుపెట్టారు. దాంతో JC దివాకర్ రెడ్డికి